అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ click చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తే. క్లియర్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని చూసుకుంటే నేడు సావిత్రిబాయి పూలే గారి జయంతి అండి. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం జనవరి మూడున ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ఉమెన్స్ టీచర్స్ డే అనేటువంటిది జరుపుకోవాలని మన సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా, ముఖ్యంగా ఉమెన్ క్యాండిడేట్స్ కనుక వస్తుంటే కాబోయేటువంటి టీచర్లకు, చాలామంది అయిపోయినటువంటి టీచర్లు కూడా రెగ్యులర్గా చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఉమెన్స్ టీచర్స్ డే అనేటువంటిది తెలియజేస్తున్నాను. ఇక నెక్స్ట్ అంశాన్ని కనుక చూసుకుంటే తొలి రోజు టెట్కు డెబ్బై నాలుగు శాతం హాజరు. రాష్ట్రంలో గురువారం ఉపాధ్యాయ అర్హత పరీక్ష అనేటువంటిది ప్రారంభమైంది. తొలి రోజు కనుక చూసుకుంటే మనకు పేపర్ టూ సాంఘిక శాస్త్రం తెలుగు మాధ్యమానికి సంబంధించినటువంటి పరీక్ష జరిగింది. ఉదయం మధ్యాహ్నం రెండు సెషన్లలో మొత్తంగా కలిపి ఇరవై ఐదు వేల ఐదు వందల నలభై తొమ్మిది మందికి అయితే పద్దెనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఆరు మంది అయితే హాజరు కావడం జరిగింది. అంటే డెబ్బై మూడు పాయింట్ తొమ్మిది ఆరు శాతం అభ్యర్థులు అయితే హాజరయ్యారు. ఉదయం నలభై తొమ్మిది కేంద్రాల్లో, మధ్యాహ్నం యాభై రెండు కేంద్రాల్లో పరీక్షలు నిర్వహించారు. మొదటి రోజు పన్నెండు జిల్లాల అభ్యర్థులకైతే నిర్వహించినటువంటి పరీక్షలు ప్రశాంతంగా ముగిసాయి ముగియమైతే జరిగింది. ఇక ఈ రకంగా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే మనం చూస్తున్నాం. ఇక ఇదిలా ఉండగా సాంఘిక శాస్త్రం తెలుగు విభాగంలో కవి పరిచయాలు, దాని తర్వాత సందులు, ఛందస్సు, గద్య భాగము తదితర అంశాలపైన ప్రశ్నలు వచ్చాయని అభ్యర్థులు తెలిపారు. సైకాలజీ విభాగంలో కొన్ని ప్రశ్నలు తేలిగ్గా, మరికొన్ని కఠినంగా వచ్చాయని, ఆంగ్ల విభాగంలో కొంత కఠినంగా ఉందని చెప్పడం అయితే జరిగింది. అంటే ఆంగ్లంలో కూడా జనరల్గా ఇస్తున్నాడు కానీ కొంత ఇంగ్లీష్ అనేటువంటిది వచ్చినటువంటి వాళ్ళకు కొంత మీడియంగా అనిపించవచ్చు, కానీ కొంత ఇంగ్లీష్ పైన పట్టు లేనటువంటి వాళ్ళకు కొంత ఇబ్బంది అనేటువంటిది పెట్టింది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పారు. ఓవరాల్గా చూసుకుంటే మన క్వశ్చన్ పేపర్ నిన్న జరిగినటువంటి దాన్ని నిన్న క్వశ్చన్ పేపర్ అనాలిసిస్ అనేటువంటిది కూడా మనం చేసాము. రెండు సెషన్లకు సంబంధించి మంచి రెస్పాన్స్ అనేటువంటిది రావడం జరిగింది. అయితే ఇక్కడ ఓవరాల్గా మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే ప్రీవియస్ పేపర్స్కు అనుగుణంగా, అంటే ప్రీవియస్ పేపర్స్ ఎట్లున్నాయో అలాగే వస్తున్నాయి, మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. టెక్స్ట్ బుక్ దాటి ఒక్క ప్రశ్న కూడా బయటికి వెళ్ళట్లేదు, ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి టెట్ టు డిఎస్సి అంటే మనకు ఖచ్చితంగా ఎస్సీఈఆర్టీ పుస్తకాలు, అకాడమీ పుస్తకాలు మాత్రమే ప్రామాణికము అనేటువంటి అంశం అనేటువంటిది మళ్ళీ ఒకసారి నిరూపితం అనేటువంటిది కావడం జరిగింది. అయితే ఖచ్చితంగా మీరు ప్రీవియస్ పేపర్స్ అనేటువంటివి చూసుకోవాలి. అంటే అవే ప్రశ్నలు రిపీట్ కాకపోయినా ఖచ్చితంగా ఆ కాన్సెప్ట్లపైనే అదే రకంగా ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. మొన్న టెట్లో ఇరవై నాలుగుకి ఇరవై నాలుగు మార్కులు సాధించడం ఎలా అని ప్రీవియస్ పేపర్స్ అన్నీ కూడా చెప్తూ నేను ఆ క్వశ్చన్స్ దానికి సంబంధించిన వివరణ ఇచ్చినటువంటి దానిలోకి వెళ్ళి మూడు ప్రశ్నలు అనేటువంటివి రావడం జరిగింది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటివి చాలా కీలకం. ఇంకా రెండు రోజుల సమయం అనేటువంటిది ఉన్నది కాబట్టి నెక్స్ట్ ఎగ్జామినేషన్కు మళ్ళీ సోషల్ ఉంది, నెక్స్ట్ మనకు ఐదో తారీఖు మ్యాథ్స్ అనేటువంటిది ఉన్నది కాబట్టి ఈ తెలుగు ఇంగ్లీష్ అనేటువంటిది కామన్ కాబట్టి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా చూడండి. అవన్నీ కూడా మన యొక్క యాప్లో మీకు ఫ్రీగా అందుబాటులోనైతే ఉంచడం జరిగింది. వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో మీకు మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళేసి శ్రీ సాయి ట్యుటోరియల్ అని కొట్టేస్తే సరిపోతుందండి, డైరెక్ట్గా వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోవడానికి ముందు ఈ రకంగా మనకు లోగో అనేటువంటిది కనిపిస్తుంది మన యొక్క యాప్ యొక్క అనేది. దానికి సంబంధించి ఈ రకంగా మీరు యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసిన తర్వాత రిజిస్టర్ అనేటువంటిది అడుగుతుంది. కొత్త వాళ్ళైతే రిజిస్టర్ పైన క్లిక్ చేయాలి, ఆల్రెడీ పాత వాళ్ళైతే లాగిన్ పైన క్లిక్ చేయాలి. రిజిస్టర్ పైన క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మీకు సంబంధించిన నేము, దాని తర్వాత ఫోన్ నంబరు, దాని తర్వాత ఈమెయిల్ ఐడి అడుగుతుంది. ఇక్కడ పాస్వర్డ్ అనేటువంటిది మీరే క్రియేట్ చేయాలి, క్రియేట్ చేసుకోవాలి. ఇక్కడ ఎగ్జాంపుల్గా మనకు సాయి కుమార్ అనుకోండి, సాయి వన్ టూ త్రీ లేదంటే one two three four five six, ఈ రకంగా మీరే ఒక పాస్వర్డ్ పెట్టేసుకొని ఇక్కడ స్టేటు, దాని తర్వాత కన్ఫర్మ్ పాస్వర్డ్ కొట్టేసుకొని స్టేట్ అనేది ఇచ్చేసి ఈ రకంగా మీరు I agree అనేటువంటిది క్లిక్ చేసుకొని నెక్స్ట్ మీరు వెళ్ళి వెళ్ళి రాసిండ్రు అనుకోండి. ఇక్కడ నెక్స్ట్ మీకు I agree అని క్లిక్ చేసుకొని రిజిస్టర్ పైన క్లిక్ చేసిండ్రు అనుకోండి, రిజిస్టర్ అయిపోతారు, ఇబ్బంది ఏం లేదు. పాస్వర్డ్ మీరే పెట్టుకోండి, ఏది పెట్టుకున్నా ఇబ్బంది ఏం లేదు, ఈజీగా ఉంటుంది ఇంటర్ఫేస్ అనేది. దాని తర్వాత ఓపెన్ అది రిజిస్టర్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ రకమైనటువంటి ఇంటర్ఫేస్కి వచ్చేసి ఇక్కడ లాగిన్ పైన క్లిక్ చేయండి. లాగిన్ పైన క్లిక్ చేసిన వెంటనే మీరు ఇంతకుముందు పెట్టినటువంటి ఫోన్ నంబరు లేదా ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయండి, పాస్వర్డ్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనకు లాగిన్ అనేటువంటిది అయితే వస్తుంది. లాగిన్ పైన క్లిక్ చేయండి. ఆల్రెడీ రిజిస్టర్ అయిన వాళ్ళు మీకు పాస్వర్డ్ మర్చిపోతే రీసెట్ పైన క్లిక్ చేయండి. రీసెట్ పైన క్లిక్ చేస్తే మీ యొక్క మొబైల్ నెంబర్ వస్తుంది, మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. అప్పుడు మళ్ళీ కొత్త పాస్వర్డ్ పెట్టుకుని ఓపెన్ చేసుకోవచ్చు, కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. ఈ రకంగా రిజిస్టర్ అయిపోయిన తర్వాత మీరు లాగిన్ అయిపోయిన తర్వాత ఈ రకంగా మన యాప్ అనేటువంటిది మీకు ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, Free material for T G TET D S C two thousand twenty five ఉంది. Free test for TET D S C two thousand twenty five అంటే నేను పేపర్ వన్కు సంబంధించిన టెస్ట్ సిరీసే స్టార్ట్ చేసిన, అయినా కూడా చాలామంది రెండు రాసే వాళ్ళు ఉంటారు కాబట్టి చాలా అంశాలు కవర్ అయ్యాయి అనేటువంటి ఫీడ్బ్యాక్ ఇవ్వడం అనేటువంటిది చాలా సంతోషకరమైనటువంటి అంశం. ఖచ్చితంగా డిఎస్సికి ఈసారి మిగిలినటువంటి పేపర్ టూకు సంబంధించినటువంటి అన్ని అంశాలను కూడా అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అందరూ కూడా ఈ రకమైనటువంటి ఫీడ్బ్యాక్ ఇవ్వడం వల్ల నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించడం జరిగింది. ఇక్కడ ఈ ఐకాన్ పైన క్లిక్ చేస్తే ఫ్రీ మెటీరియల్ సెక్షన్ ఓపెన్ అవుతుంది. దీనిపైన క్లిక్ చేస్తే ఫ్రీ మెటీరియల్కి సంబంధించిన ఫ్రీ టెస్ట్లు అనేటువంటి ఓపెన్ అవుతాయి. అంటే ఒక మోడల్ టెస్ట్ కూడా మీకు అందుబాటులో ఉన్నది, ఫ్రీగా రాయండి. ఖచ్చితంగా తెలుగు ఇంగ్లీష్ అనేటువంటి పేపర్ వన్ టూకు పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదు కాబట్టి వాటి నుంచి ప్రశ్నలు రిపీట్ అవుతున్నాయి, ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఈ దాని మీద మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకుంటే ఈ రకంగా ఓపెన్ అవుతుంది. మళ్ళీ వ్యూ పైన మీరు క్లిక్ చేయండి. వ్యూ పైన క్లిక్ చేసిన వెంటనే ఈ రకంగా మనకు నెక్స్ట్ ఇంటర్ఫేస్ కనుక చూసుకుంటే ఈ రకంగా TET paper one previous paper, paper two previous papers అనేటువంటివి ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రీవియస్ పేపర్స్ అనేటువంటి వాళ్ళు పేపర్ వన్ అయినా పేపర్ టూ అయినా కూడా ఇక్కడ సైకాలజీకి సంబంధించినటువంటి short notes, third to eighth maths, అదేవిధంగా sixth seventh class notes, డిఎస్సి సోషల్కి సంబంధించి క్విక్ రివిజన్కి సంబంధించినటువంటి నోట్సు, దాని తర్వాత నైన్త్ బయాలజీకి సంబంధించి, టెన్త్ బయాలజీకి సంబంధించి నైన్త్ సోషల్, టెన్త్ సోషల్ అవన్నీ కూడా మీకు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఫ్రీగా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా వాటి నుంచి ప్రశ్నలు అనేటువంటి చాలా రావడం జరిగింది నిన్నటి సెషన్లో. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి, ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే మనకు గతం కంటే భిన్నంగా సోషల్ ప్రశ్నలు, అంటే అన్ని అంశాలపైన ఫోకస్ అయితే చేయడం జరిగింది. అయితే ఇక్కడ నిన్న జరిగినటువంటి మార్నింగ్ సెషన్ అనేటువంటిది నార్మల్గానే వచ్చినా కూడా, అంటే కంటెంట్ పరంగా చూసుకుంటే కొంత అన్ని అంశాలపైన అవగాహన ఉంటే చేసేటట్టు అయితే ఇవ్వడం జరిగింది. ఇక రెండవ సెక్షన్లో షిఫ్ట్ మధ్యాహ్నం జరిగినటువంటి సెషన్లో కనుక చూసుకుంటే ఎకానమీకి సంబంధించినటువంటి ప్రశ్నలు, ముఖ్యంగా ఎయిత్ క్లాస్కి సంబంధించినటువంటి ద్రవ్యం బ్యాంకుకి సంబంధించినటువంటి అంశాలపైన ప్రశ్నలు అనేటువంటివి ఎక్కువగా వచ్చినాయి అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. దాదాపుగా ఏడు నుంచి ఎనిమిది ప్రశ్నలు ఎకానమీ నుంచి అయితే రావడం జరిగింది. అయితే ఓవరాల్గా మరి ప్రశ్నలు ఏ క్లాస్ నుంచి వస్తున్నాయి అంటే పేపర్ టూకు సంబంధించి నిన్న పేపర్ టూ సోషల్ అనేటువంటిది జరిగింది. పేపర్ టూ సోషల్ అనేటువంటిది జరిగింది కాబట్టి సోషల్లో భాగంగా మనకు ఎక్కువ కంటెంట్ పరంగా చూసుకుంటే ఎయిత్, నైన్త్, టెన్త్ నుంచి ప్రశ్నలు అనేటువంటివి రావడం జరిగింది. ఇక్కడ ఫ్రీక్వెన్సీ అనేటువంటిది ఎక్కువగా ఉంది అనేటువంటి అంశాన్ని అయితే మనకు చెప్పడం జరిగింది. అంటే ఆరు నుంచి ఏడు అంశాలు, ఏడో తరగతి వరకు కొన్ని తక్కువ అంశాలు అయితే అట్లనే రావాలని ఏం లేదు. కాబట్టి ఖచ్చితంగా పేపర్ టూకు చదివేటువంటి వాళ్ళు మెయిన్గా మీరు ఫోకస్ చేయాల్సినటువంటి క్లాసులు ఎయిత్, నైన్త్, టెన్త్, అదేవిధంగా మిగిలినటువంటి అన్నింటిపైన ఆరు నుంచి పది వరకు అన్ని అంశాలపైన పట్టుంటే మీరు మంచి స్కోర్ అనేటువంటిది సులభంగా చేస్తారు. రెగ్యులర్గా నేను చెప్తూనే ఉన్నా, ఇంటర్మీడియట్ వరకు పోవాల్సినటువంటి అవసరం లేదు. ప్రజెంట్ మనకు పేపర్ టూ టెట్కు సంబంధించి అయితే. ఇక తెలుగు పరంగా చూసుకుంటే తెలుగు సబ్జెక్టు పరంగా ఆల్రెడీ మనం చూసాం నిన్న ఎయిత్ వరకు ఎక్కువ ప్రశ్నలు అనేటువంటి వచ్చినాయి. ఎయిత్ వరకు మన కవి పరిచయాలు కానీ, దాని తర్వాత రచనలు, దాని తర్వాత బిరుదులు, ఇవన్నీ ఎయిత్ వరకు, అర్థాలు, పర్యాయ పదాలు ఎయిత్ వరకే కవర్ చేసిండు ఎక్కువ. దాని తర్వాత కొన్ని మాత్రం నైన్త్, టెన్త్ వరకు అయితే వెళ్ళడం జరిగింది, ఒక రెండు మూడు ప్రశ్నలు మాత్రమే. ఇది తెలుగు పరంగా మాత్రమే, ఎప్పటికీ ఇట్లనే ఉంటుందని కాదు. ఇప్పుడు జరిగినటువంటి అంశం చూసుకోండి, గతంలో కూడా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్లో కూడా ఇదే జరిగింది. ఇక ముందు కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఎందుకైనా మంచిది, ఎట్లిచ్చినా మనం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు మనం చెప్పినటువంటి అంశాన్ని ప్రధానంగా చూసుకుంటూ రెండు రోజుల సమయం ఉన్నది కాబట్టి మిగిలిన వాటిని కూడా కవర్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి, ఫాస్ట్గా రివిజన్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక గతంలో కంటే భిన్నంగా ప్రశ్నలు అనేటువంటివి అంటే ఇక్కడ చూసుకుంటే మనకు ఈ జిల్లాలకు జరిగింది అనేటువంటిది ఇచ్చిండు. అయితే పేపర్ వన్ పేపర్ వన్ వాళ్ళు అడుగుతున్నారు. పేపర్ వన్ వాళ్ళు మాత్రం మీరు ఎయిత్ వరకు ప్రతి అంశము ఖచ్చితంగా చదువుకొని ఉంటే సరిపోతుందండి, అంతకు మించి బిట్టుపోదు, మంచి స్కోర్ చేస్తారు, మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. నేను ఎన్నో రోజుల నుంచి చెప్తూనే ఉన్నా, ఆల్రెడీ మీకు ఎయిత్ రోజున ఫస్ట్కి సంబంధించి ఫస్ట్ పేపర్కి సంబంధించి ఉంటే ఎగ్జామినేషన్ ఉంటుంది కదా, అప్పుడు మీకే అది క్లియర్గా అర్థమైపోతుంది ఆ అంశాన్ని. ప్రీవియస్ పేపర్స్ అనేటువంటివి చాలా కీలకం, ఖచ్చితంగా చూడండి. మన యాప్లో మీకు అవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి, ఒకటే దగ్గర చూసుకోవచ్చు మీరు. అన్నీ కూడా ఒక అంటే క్వశ్చన్ ఉంటుంది, ఆన్సర్ ఉంటుంది, సులభంగా మనకు పెద్ద అక్కడ కష్టమే ఉండదు కాబట్టి మళ్ళీ ఆన్సర్ ఎత్తుక్కునే పని ఉండదు కాబట్టి ఖచ్చితంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ చూడండి.
వాటి నుంచి ప్రశ్నలు రిపీట్ అవుతున్నాయి, ఆ అంశాలపైన రిపీట్ అవుతున్నాయి. అది మాత్రం మీరు మైండ్లో పెట్టుకోండి. ఎయిత్ వరకు పేపర్ వన్ వాళ్ళకి సరిపోతుంది, నైన్త్ వరకు నైన్త్ టెన్త్ వరకు అయితే మనకు మనకు పేపర్ టూ వాళ్ళకైతే అడుగుతున్నారు. ఆ అంశాలను మీరు గుర్తుపెట్టుకోండి. ఇక గతంలో కంటే భిన్నంగా అనేటువంటి అంశాన్ని ఇచ్చారు కదా, ఇక్కడ ఈ జిల్లాలకు జరిగిందని ఇచ్చిండ్రు. తెలుగు విభాగంలో కవి పరిచయాలు, ఛందస్సు, గద్య భాగము తదితర అంశాలపైన ప్రశ్నలు అడిగారు. ఇక సైకాలజీలో ఎప్పటిలాగే కొంత తేలికగా కఠినంగా ప్రశ్నల సరళి అనేటువంటిది ఇచ్చారని తెలిపారు. ఇంగ్లీష్ విభాగంలో గతంలో లాగే ప్రశ్నల సరళి కొంత హార్డ్గానే ఇచ్చారని పేర్కొన్నారు. సోషల్ కంటెంట్ అనేటువంటి దాని విభాగంలో గతం కంటే ప్రశ్నలు భిన్నంగా వచ్చాయి. అంటే అన్ని అంశాలను కవర్ చేస్తున్నారు. ఇక్కడ కంప్లీట్గా మన సిలబస్లో ఇచ్చినటువంటి అంశాలను అన్నింటినీ కవర్ చేస్తున్నారు. ముఖ్యంగా ఎయిత్ నైన్త్ టెన్త్ పైన ఫోకస్ చేస్తున్నాడు, ఎందుకంటే పేపర్ టూ అనేటువంటిది కాబట్టి. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ అన్ని అంశాల్లో పరిశీలన చేసినట్టు ప్రశ్నల సరళి అనేటువంటిది ఉన్నది అనేటువంటి అంశాన్ని సొంత ఉమ్మడి జిల్లాలో పరీక్ష కేంద్రాలు ఇచ్చిన అభ్యర్థులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఇతర జిల్లాలో పరీక్ష రాసినటువంటి అభ్యర్థులకు ఇబ్బందులు అనేటువంటివి అయితే ఖచ్చితంగా జరిగాయి. ఆరు వేల మంది అయితే హాజరు కాలేదు. అంటే ప్రశ్నాపత్రం అనేటువంటిది రోజుకో తీరు మారుతూ ఉంటుంది, కానీ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్లో వచ్చినటువంటి అంశాలపైన రిపీట్ అవుతున్నాయి. అవే కాకపోయినా అవి రిపీట్ అవుతున్నాయి ఆ అంశాలపైన. గతంలో గోన బుద్ధారెడ్డికి సంబంధించిన రచన అడిగినారు అనుకోండి, ఆయన ఏడు వరకు రాసిన అడుగుతున్నారు. అట్లా ఆ ఫ్రీక్వెన్సీ అనేటువంటిది అక్కడ జరుగుతున్నది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి, క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక సైకాలజీ పరంగా చూసుకుంటే సైకాలజీకి సంబంధించినటువంటి ప్రశ్నలు అనేటువంటివి మనకు ఇక్కడ ప్రధానంగా మనకు రెగ్యులర్గా మనం రిపీట్ అవుతున్నాయి అనేటువంటి అంశాలు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. అంటే పెరుగుదల వికాసము, దాని తర్వాత వికాస నియమాలు, పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం, ఎరిక్సన్కి సంబంధించిన సిద్ధాంతం, R T two thousand nine, N C F two thousand five, R P W ఆర్పిడబ్ల్యూకి సంబంధించి రెండు వేల పదహారుకి సంబంధించి రెండు సెషన్లో కూడా ఒక్కో ప్రశ్న అనేటువంటిది రావడం జరిగింది, పొద్దున మార్నింగ్ పొద్దున మరియు మధ్యాహ్నం. కాబట్టి అవన్నీ కూడా క్లియర్గా ఒకసారి చూసుకోండి. అంటే కామన్ ఏరియాస్ నుంచి ఎప్పుడూ వచ్చేటువంటి ఏరియాస్ నుంచి మనకు వస్తున్నాయి, కానీ అప్లికేషన్ అనేటువంటిది ఇక్కడ ఉంటుంది. కాబట్టి ఆ అప్లికేషన్ రావాలంటే ప్రతి అంశం పైన మనకు అవగాహన అనేటువంటిది ఉండాలి. ఆ రకంగా నేర్చుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా మనకు నిన్న జరిగినటువంటి ప్రశ్న సరళి, ఈరోజు ఇచ్చినటువంటి దీనికి సంబంధించిన అంశాన్ని అయితే మనం అయితే ఇక్కడ చూడవచ్చు. సైకాలజీలో కొంత తేలిక కఠినం అనేటువంటిది ఆ రకంగా ఇచ్చిండు. అంటే అప్లికేషన్లో ఉన్నాయి, ఖచ్చితంగా కొంత కఠినంగానే ఉంటాయి. ఆ రకమైనటువంటి అంశాన్ని అయితే మనం చూడడం జరిగింది. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే స్పోర్ట్స్ కోటా పోస్టుల భర్తీ మళ్ళీ మొదటికే మొదటి మరో దఫా సర్టిఫికేట్ వెరిఫికేషన్కు నిర్ణయం. నకిలీ సర్టిఫికేట్లతో ఉద్యోగాలు పొందినట్లు ఫిర్యాదులు పొంది ఫిర్యాదులు నేడు రేపు డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు అభ్యర్థులకు మరోసారి వెరిఫికేషన్, ఇప్పటికీ రెండుసార్లు పరిశీలన. అంటే ఈ స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి అభ్యర్థులకు సంబంధించి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అనేటువంటిది అయితే ఉన్నది. డిఎస్సి స్పోర్ట్స్ కోటా పోస్టుల భర్తీ కథ <coughs> సారీ అండి కొత్త ఈ పొద్దున్నే లేచి ఐదారు న్యూస్ పేపర్లు ఎతకాలంటే కొంత ఇబ్బంది అయితే అవుతున్నది. Next D S C sport quota sports quota పోస్టుల భర్తీకి కథ మళ్ళీ మొదటికి వచ్చింది. టీచర్ పోస్టుల భర్తీకి గత ఏడాది నిర్వహించినటువంటి డిఎస్సిలో అక్రమాలు జరిగినట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రధానంగా స్పోర్ట్స్ కోటా ఉద్యోగాలకు సంబంధించిన భర్తీలో తప్పిదాలు జరిగినట్టు వార్తలు వస్తున్నాయి. పలువురు నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు పొందినట్లు అధికారులు ఫిర్యాదు అయితే చేయడం జరిగింది. మొదటి స్పోర్ట్స్ కోటా టీచర్ పోస్టుల భర్తీలో తొలిసారిగా స్పోర్ట్స్ కోటాను అమలు చేశారు. ఈ కోటా తొంభై ఐదు పోస్టులు ఉండగా ఈ కేటగిరీలో ఉద్యోగాలు అంటే మళ్ళీ ఇక్కడ చూసుకుంటే మళ్ళీ ఈ రకమైనటువంటి అంశం పైన అయితే ఓవరాల్గా చూసుకుంటే మళ్ళీ ఫిర్యాదులు వెళ్ళడంతో నేడు రేపు డిఎస్సికి సంబంధించిన అభ్యర్థులకు మళ్ళీ ఒకసారి స్పోర్ట్స్ కోటా పైన అయితే మనకు వెరిఫికేషన్ అనేటువంటి రీవెరిఫికేషన్ అనేటువంటి ఇది రెండోసారి మళ్ళీ జరుగుతున్నది. అది జరిగిన తర్వాత దానికి సంబంధించిన భర్తీ ప్రక్రియ అనేటువంటి జరుగుతుంది. మిగిలినటువంటి పోస్టులకు సంబంధించి కూడా ఖచ్చితంగా భర్తీ అనేటువంటి చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇంకా దీనికి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ మీరు చదవాలి అనుకుంటే దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని చదువుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఈ రకంగా ఉన్నది. Okay friends, bye, take care, జై హింద్. ఇక్కడ తెలుగుకు సంబంధించి మాత్రం ఇక్కడ వెనకాల ఉన్నటువంటి అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాల నుంచి అయితే రెగ్యులర్గా ప్రశ్నలు అనేటువంటి రిపీట్ అవుతున్నాయి కాబట్టి వాటన్నింటిని కూడా ఖచ్చితంగా మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.